పరలోకంలో ఎలాగైనా మన దేవుడు సింహాసనం పైన ఆసీనుడై ఉంటాడు. కానీ నీవు స్తుతిస్తే, నీవు ఆరాధిస్తే, నీవు ఘనపరుస్తే, నీవు మహిమపరుస్తే, అయ్యా ఇదిగో నా స్తుతి సింహాసనం అని గనక నీవు పలికితే, ప్రకటిస్తే, నీవు నీ హృదయాన్నంతా కూడా ప్రాణార్పణముగా ఆయన సన్నిధిలో పోస్తే, దానిపైన ఆయన కూర్చుండుటకు, దానిపైన సింహాసనాసీనుడిగా ఉండుటకు ఇష్టపడుతున్న దేవుడే మన దేవుడు. అది ఎక్కడైనా దొరుకుతుందా అని దాన్ని వెదకుతూ ఉన్న దేవుడే మన దేవుడు. నా బిడ్డలు ఎక్కడైనా ఆత్మతో, సత్యముతో, పూర్ణ హృదయముతో, మనస్సుతో, పూర్ణ ఆలోచనలతో నా పైనే దృష్టి కలిగి, నా పట్ల కృతజ్ఞత కలిగి, ప్రేమ కలిగి, నీవే నాకు అన్ని నాయనా అని నా పైనే ఆధారపడుతూ ఎక్కడ నన్ను స్తుతిస్తూ ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు, ఎక్కడ నాకు మహిమ అందుతూ ఉంది అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇది మనము మరవకూడదు. మన జీవితంలో దీనికి పెద్దపీట వేయాలి, దీనికి చోటు ఇవ్వాలి. నా దేవుడు నా నుండి ఏమీ ఆశించట్లేదు, నేను దేవుని స్తుతిస్తా, ఆయన ఘనపరుస్తా, మహిమపరుస్తా, ఆయన ఆరాధిస్తా, ఆయన నాకు ఉన్నాడు అన్న దానికే నేను జీవితమంతా ఏ కార్యము కూడా చూడకుండా ఆ కార్యాన్ని బట్టి, అది నాకు జరిగింది అన్న దాన్ని బట్టి నేను కాక, ఆయన నాకున్నాడు అన్న దాన్ని బట్టే జీవితం అంతా కూడా నేను ఆయనకు కృతజ్ఞతాబద్ధుడనై ఉన్నాను.